మావయ్య మావయ్య, నాకు సందేహం వచ్చింది మావయ్య.
ఊరుకోరా, ఎవడైనా వింటే నవ్విపోతాడు. నీకు సందేహం రావడం ఏంటి? నువ్వు బాగా తింటే కడుపు నొప్పి రావచ్చు, ఎండలో గెంతడం వల్ల తలనొప్పి రావచ్చు, పైత్యం చేస్తే జ్వరం రావచ్చు. అంతేగాని సందేహం ఏమిట్రా? నేమో
అదే నాకు అర్థం కావట్లేదు మావయ్య. సందేహం వచ్చింది. మరి రెండు పక్కన ఐదు సున్నాలు పెడితే ఎంత?
రెండు లక్షలు.
రెండు పక్కన ఐదు సున్నాలు పెట్టి ఇరవై వేలను తిరునాళ్ళకు ముందు నా చేతి సంతకం చేయించావు నువ్వు?
అదే ఏదో కంగారులో సున్నా ఎక్కువ ఉంటుంది, తర్వాత కొట్టేశాను అనుకో. అయినా ఈ అంకెలు సున్నాలకి సంబంధించి నువ్వు సందేహాలు పెట్టుకుంటే నీ దేహమే సందేహంలో పడుతుంది. అయినా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వు వెళ్ళి బొంచే బాబు, బొంచు.
అలాగే మావయ్య.
హలో శారు,
నా పేరు సారు కాదు సారు, శారద.
ముద్దుగా శారు అని పిలిచాను.
ప్రతి మొద్దు మొహం ముద్దుగా పిలిస్తే బుద్ధి చెప్పాలనిపిస్తుంది.
కోపంలో కూడా చాలా అందంగా కనిపిస్తావు,
ఏ నవల్లోది డైలాగ్?
చాలా జోవియల్గా మాట్లాడతావే. చూడు శారు, నిన్ను చూస్తుంటే ఏమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది?
నీ నడుము చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకోవాలని, నీ కళ్ళల్లో కళ్ళు పెట్టి మత్తుగా చూడాలని, నీ గుండెలకు మెత్తగా హత్తుకుపోవాలని, తీయటి నీ పెదవుల మీద కమ్మటి ముద్దు పెట్టుకోవాలని, ఇంకా ఏవేవో చేయాలనిపిస్తుంది.
పాపం, నీకు చెయ్యాలనిపించింది నువ్వేమి చేయలేవు. కానీ నాకు చెయ్యాలనిపించింది నేను తక్షణం చేయగలను.
ఏం చేయాలనిపిస్తుంది నీకు?
చాచి కొట్టాలనుంది, కొట్టాను. మళ్ళీ ఎప్పుడైనా నా ఎదుట పడి పిచ్చి పిచ్చిగా వాగావంటే పచ్చడి కింద కొట్టగలను. అండర్స్టాండ్? Dirty rascal.
ఎంత పొగరే నీకు! ఎవరూ చూడలేదు, ఇంకా నయం.
ధర్మపత్ని, వచ్చే ధర్మపత్ని.
ఏమిటయ్యా సుందరమొగుడా, ఏమిటా గావుకేకలు?
ఆ కేకల కారణం తర్వాత చెప్తాను, కానీ మొగుడిని ఏమండి అనాలి. మోడర్న్ గా పిలవదలిస్తే నా పేరు పెట్టి మిస్టర్ ఫతీ అనాలి, లేదా మొగుడా అనాలి. అంతేగాని నీ పేరుతో కలిపి సుందర మొగుడా ఏమిటే, ఎంకమ్మ గారి గేదె పొలం గారి పిల్లి అన్నట్టు.
సర్లేవయ్యా, నీకెవరైనా గౌరవ మర్యాదలు ఇస్తున్నారంటే నా మొగుడువనే తప్ప.
మరీ అంత అవమానించగా ధర్మపత్ని, గజపతి గారి కుడిభుజాన్ని, ఎస్టేట్ మేనేజర్ని, మగాణ్ణి.
ఆ పెద్ద మొగాడివే. చనిపోయిన మీ మొదటి భార్యకు బిడ్డంటూ లేదు. నన్ను కట్టుకుని ఐదేళ్ళు అవుతున్నా నా ముఖానికి ఏమీ లేదు.
నా చేతుల్లో ఏముంది? అంతా భగవంతుడి చేతుల్లో ఉంది.
అక్కయ్యా.
వీడు సెన్సార్ కత్తిలాగా.
ఏరా తమ్ముడు, పట్నం నుంచి ఇదేనే రావడం? ఎన్నాళ్ళు అయిపోయింది నిన్ను చూసి. ఫోన్లే, ఇప్పుడైనా అక్కడ చూడాలనిపించి వచ్చావు.
బావా కులాసేనా?
ఆ నువ్వు వచ్చే ముందు వరకు విపరీతమైన కులాసగా ఉన్నా.
ఏరా ఇప్పుడేం చేస్తున్నావు?
పట్నంలో కొన్ని రోజులు కాఫీ హోటల్ నడిపాను. ఆ తర్వాత టింబర్ డిపో నడిపాను, ట్యాక్సీ కూడా నడిపాను.
అంటే నీకు డ్రైవింగ్ వచ్చునా?
ఏ మీరు కారు కొంటారా?
కారు కొనడం కాదే, డ్రైవింగ్ వస్తే డ్రైవర్ ఉద్యోగం ఇప్పిస్తా.
చా, డ్రైవర్ ఉద్యోగం నేను చేయను.
ఏయ్, ఆ ఉద్యోగం ఇప్పించడం ఒక ప్లాన్ ఉందో?
ఏం డాడీ ఇది? రెండు రోజులుగా డ్రైవర్ లేక కాలేజీకి వెళ్ళడం మానేశాను. ఈ రోజు నేనే డ్రైవ్ చేసుకు వెళ్తాను.
నువ్వు డ్రైవ్ చేసుకెళ్తావా? కారు ఏ చెట్టుకో గుద్దేసి నీ కాలో చేయబరిగితే నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడే?
సర్లే, ముందు డ్రైవర్ని అపాయింట్ చేసే విషయం ఆలోచించండి.
అబ్బాబ్బాబ్బా, నువ్వెక్కడ వాడవయ్యా? తొమ్మిదికి నాకు తగులుకున్నావు. ఉద్యోగాలు ఖాళీ ఉంటే వినిపించుకోవే. నీకు డ్రైవింగ్ వస్తే గొప్ప. ఊరి మీద పోయి ఎవరికైనా కొట్టేసి డ్రైవ్ చేసుకో పో.
ఏమిటో చలపతి, టపాసులు కొట్టంటుకున్నట్టు అలా డమడమలాడిపోతున్నావు.
అది కాదండి, నేను వీరికి
ఆ శనిగాళ్ళకి దాపరించాడు. ఇతగాడికి డ్రైవింగ్ వచ్చట, ఉద్యోగం ఇవ్వాలట.
ఏమిటి, అతను డ్రైవింగ్ వచ్చా? డాడీ, వెంటనే అతనికి ఉద్యోగం ఇచ్చేవచ్చుగా.
ఏమండి, ఇతన్నే ఏర్పాటు చేయండి. అబ్బాయిని చూస్తే బుద్ధిమంతులా ఉన్నాడు.
ఏమిటో నీ పేరు?
నా పేరు చిట్టిబాబు అండి. నేను వీరికి
నా ముఖానివి నా కర్మానివి. అమ్మా, ముక్కు ముఖం తెలియని ఇలాంటి వెధవలకు ఉద్యోగాలు ఇవ్వడం మంచిది కాదు.
సర్లేవయ్యా, నాలుగు రోజులు చూస్తావే తెలుస్తాయి ముక్కు మొహం. ప్రస్తుతానికి పనిలో పెడదాం, ఓ నెల పోయాక పర్మనెంట్ చేస్తాం.
Thank you daddy. పచ్చిటి బాబు, నన్ను కాలేజీలో డ్రాప్ చేసొద్దు గాని.
వెళ్ళు.
సరే వెళ్ళరా బాయ్. ఇదిగో కొత్త కారు, జాగ్రత్త డ్రైవింగ్.
ఏమ్మా, గుడికి వెళ్తున్నావా?
ఇవాళ నాగుల చవితి నాన్న, పుట్ల పాలు పోయడానికి వెళ్తున్నాను.
మంచిదమ్మా, త్వరగా వచ్చేసే.
మన ఎస్టేట్ లో ఇన్ని కలర్స్ ఉన్నాయని ఇప్పటి వరకు తెలియదురా.
అందుకేరా అప్పుడప్పుడు ఎలాంటి పండగలు రావడం ఎంతో అవసరం.
వీళ్ళను చాలే గురు, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, చెంప చెప్తాను గలవు.
ఒరే Krishna, ఆగు.
పోరా డబ్బా బావ, నీతో నాకు మాటలేమిటి?
ఏ లేదురా, మా అందరికన్నా ధైర్యం సాహసం ఉన్న హీరో అని మేము అనుకుంటున్నాం.
దేశంలో అందరికీ ఎప్పుడో తెలుసురా నేను హీరోనని, నీకు ఇప్పుడు తెలిసిందిరా సన్నాసి బావా.
నువ్వు హీరో అని, శారద హీరోయిన్ అని మా వాళ్ళంతా అంటున్నారు. కానీ హీరో హీరోయిన్ తో మాట్లాడినట్టు నువ్వు నాకు చూపించాలి.
హీరో హీరోయిన్ లాగా చూపించడానికి ఇదేమైనా సినిమా అనుకున్నావురా కొండముచ్చు బావా?
అది కాదురా, మా అందరికంటే ఎక్కువ ధైర్యం ఉంది నీకు, అది చూపించాలి.
సరే, అదేమిటో చెప్పరా చొప్పనాది బావా.
చూడు, దగ్గరికి వెళ్ళి చేయి పుచ్చుకుని శోభనం ఎప్పుడే పెళ్ళామా అని పెద్దగా అడగాలి.
శోభనమా అంటే ఏమిటి?
శోభనం అంటే భోజనం లాంటిదే, తప్పేలే చేసే. అప్పుడు సినిమా హాల్లో జనాల మేమంతా చప్పట్లు కొట్టేస్తాం.
చప్పట్లే కాదురా, విజిల్స్ కూడా వేయాలి.
ఓ
పూలు కూడా విసురుతాం.
అయితే సరే, బయలుదేరుతున్నాడు హీరో. పెళ్ళామా, మన శోభనం ఎప్పుడే?
అమ్మా శారదా, ఊరుకో అమ్మా. ఎవరో ఏదో చెప్తే ఆ అమాయకుడు ఏదో అన్నాను, ఎందుకమ్మా బాధపడతా?
నువ్వు ఊరుకో నాన్న, నీకు తెలీదు. అందరి మధ్య అతను అన్న మాటలకి సిగ్గుతో చావాలనిపించింది. అక్కడ ఆడవాళ్ళ నవ్వులకి, ఆ మగవదల కేకలకి అవమానంతో తల ఉంచుకున్నాను. అన్నపూర్ణ అత్తయ్య కొడుకని ఊరుకున్నాను, కానీ లేకపోతే.
తొందరపడి నువ్వేం చేసినా తప్పు నీదే అయ్యేదమ్మా.
అంటే అతను అన్న మాటలకి నోరు మూసుకుని ఊరుకోవడమే ఒప్పంటారా?
అవునమ్మా, ఎందుకంటే తెలియకన్నా అతని మాటల్లో నిజం ఉందమ్మా.
నాన్న, ఏమిటి మీరు అనేది?
పసితనంలో మీకింకా జ్ఞానం రాని రోజుల్లో మీ ఇద్దరికీ పెళ్లి జరిగిందమ్మా.
నాన్న.
అవునమ్మా, కొన్ని నిజాలు కల్పనలాగా కథలాగా నమ్మశక్యం కావు. అంత మాత్రాన అవి నిజాలు కాకుండా పోవు. Krishna తండ్రి రాజా రవీంద్ర నాకు ఆత్మీయుడు, మిత్రుడు. మన రెండు కుటుంబాలు తరచు రాకపోకలతో ఎంతో స్నేహంగా ఉండేవి. ఒకనాడు నేను మీ అమ్మ నిన్ను తీసుకొని వాళ్ళని చూడ్డానికి వెళ్ళాం. రాజా రవీంద్ర ఏదో ఎస్టేట్ వ్యవహారాల మీద సిటీ వెళ్ళాట. అప్పుడు Krishna నువ్వు బొమ్మల పెళ్ళి ఆట ఆడుకుంటూ ఉండగా Krishna ఇది నా పెళ్ళాం నా పెళ్ళాం అయిపోయిందంటూ నీ మెడలో తాళిబొట్టు కొట్టాడు. అంతా ఆశ్చర్యపడ్డా, ఎంతో కొంత ఆనందపడ్డాం కూడా. అదే క్షణంలో అక్కడికి వచ్చిన గజపతి, ఏమిటి ఆటలు నాటకాలు, పసివాళ్లు చేసే పని ఆపాలనే బుద్ధి పెద్దవాళ్లకు కూడా లేదా, మా బావలేని సందర్భం చూసి ఆట పేరుతో ఇలాంటి నాటకం ఆడతారా అంటూ నిందిస్తూ నీ మెడలో తాళిబొట్టు తెంపి విసిరేశాడు. ఎవ్వరూ మాట్లాడలేకపోయాం. ఈ విషయం తెలిస్తే రాజా రవీంద్ర బాధపడి గజపతిని ఏమైనా చేయొచ్చని ఆ నిజాన్ని బయటపెట్టలేదు. మౌనంగా తల వంచుకున్నాను. ఆ విధంగా జరగడంతో మీ అమ్మ నేను నిన్ను ఆ తాళిబొట్టును తీసుకుని వచ్చేశాను. చూడమ్మా, నీ కలలు నీ కోరికలు నీ ఆశలు ఆలోచనలకి సంబంధం లేకుండా జరిగింది గనక అది పెళ్లి కాదంటావో, మంగళసూత్రానికి మూడు ముళ్ళకి ఓ పవిత్రత గౌరవం ఉన్నాయని ఆ పెళ్లికి ఒప్పుకుంటావో నీ ఇష్టం. ఎప్పుడో ఒకప్పుడు చెప్పి తీరాల్సిన ఈ నిజం సమయం సందర్భం కలిసొచ్చింది గనక ఇప్పుడు చెప్తున్నాను. అంతేకాని జరిగింది ఒక పెళ్ళని, అతనికి నువ్వు భార్యవని, ఈ తాళికి నువ్వు తలవంచాలని నేనే కాదు ఎవరూ నిన్ను బలవంత పెట్టరు. ఏ మనిషికైనా పూర్తి హక్కు అధికారం ఉండేది తన జీవితం మీదే. బాగా చదువుకున్న దానివి, అన్నీ తెలిసిన దానివి, నీ భవిష్యత్తు నువ్వే నిర్ణయించుకోమ్మా. నీకు నచ్చినట్టు చేయి.
నాన్న, మంచి రోజు చూసి నన్ను మా అత్తవారింటి పంపించడానికి ఏర్పాటు చేయండి.
ఏమిట్రా నువ్వనేది? ఆ శారద ఎప్పుడో జరిగిన బొమ్మల పెళ్లిని నిజంగా పెళ్లి అనుకొని ఈ ఇంటి కోడలుగా వస్తుందా?
అవునమ్మా, ఇంత ఎస్టేట్ ని ఆస్తిని మింగే హక్కు ఉందని తెలిస్తే ఈ పిల్లే కాదు, గాడిద పిల్లైనా సరే గడపలోకి వస్తుంది.
రాని రాని, అది ఈ ఇంటికి కోడలుగా వస్తుందేమో గాని మనకు మాత్రం ఇంకో పని మనిషి కిందే లెక్క.
అవునన్నయ్య గారు, గారాబంగా ముద్దుగా పువ్వులాగా పెంచుకున్న మీ అమ్మాయిని ముళ్ళలాంటి ఆ మనుషుల మధ్యకు పంపించొద్దు. ఇప్పటికే నేను మా కృష్ణుడు నోరెత్తకుండా బ్రతుకుతున్నాం. ఆ దురదృష్టం మీ అమ్మాయికి కూడా పట్టడం దేనికి? ఏదైనా మరో చక్కటి సంబంధం చూసి.
అత్తయ్య, పెళ్ళై భర్త ఉన్న ఆడదానికి మరో సంబంధం చూడమంటారేమిటి? తప్పు కదూ?
అమ్మా శారదా.
అవునత్తయ్య, Krishna నాకు తాళి కట్టిన భర్త. తాళిని గౌరవించే ఆడదాన్ని కనుక ఇక అతని నీడలోనే నా బ్రతుకు సాగిపోవాలి.
కానీ వాడు అమాయకుడమ్మా, వాడి జీవితాన్నే వాడు సరిదిద్దుకోలేడు. ఇక నీకు
అండగా ఏముండగలదంటారా? చూడండి అత్తయ్య, భార్యకు భర్త అండగా ఉండాలని శాసనం ఏం లేదు. భర్తకు భార్య అండగా ఆధారంగా ఉంటే చాలు. ఆయన మంచి చెడ్డలు చూసుకోపోయినా నేను ఆయన మంచి చెడ్డలు చూసుకోగలను.
శారదా, నువ్వేమిటో నీ మనసేమిటో నాకు తెలుసమ్మా. ఒక తల్లిగా నువ్వు నా బిడ్డకి ఇల్లాలుగా రావటం అదృష్టంగా భావిస్తాను. కానీ స్వార్థాన్ని మర్చిపోయి తోటి ఆడదానిగా నువ్వు ఆ ఇంటి కోడలుగా వెళ్ళటం దురదృష్టంగా భావిస్తాను. నేనే నీ తల్లినైతే ఖచ్చితంగా నిన్న ఇంటి కోడలుగా పంపించలేనమ్మా.
అత్తయ్య, అమ్మలాంటి మీరు నాకు అక్కడ నీడగా ఉంటారన్న ధైర్యం చాలు నిర్భయంగా ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి. ఏ ఆడదాని జీవితమైనా పెళ్లితో కొత్త మలుపు తిరుగుతుందంటారు. నాకెదురయ్యే కొత్త భవిష్యత్తులో నన్ను అభిమానించే మీరు, నేను అభిమానించే Krishna ఉన్నప్పుడు దేనైనా ఎదుర్కోగలను, ఎలాగైనా బ్రతకగలను.
శారదా, ఆడదాని కష్టాలకి కన్నీళ్లకి అర్థం చెప్పటానికి ఏ భాష లేదమ్మా. అవి అనుభవంతోనే అర్థమవ్వాలి. తెలుసున్నదాన్ని గనకే మరోసారి చెప్తున్నాను, నువ్వు అక్కడికొచ్చాక వాళ్ళంతా నిన్ను పని మనిషిలా చూస్తారమ్మా.
విరాట్ రాజు కొలువులో ద్రౌపదిని పని మనిషిగా లోకుగా చూసిన దానివల్ల నష్టం జరిగింది ఆమెకు కాదు, దుర్మార్గుడైన కీచకుడికి.
చాలా బాగా చెప్పావమ్మా శారద. ఇంకా నాకు చిన్నపిల్లలా కనిపించే నువ్వు చెప్తున్న మాటలను బట్టి ఎంత ఎదిగిపోయావో నాకు అర్థమైందమ్మా. అమ్మా అన్నపూర్ణ, నా బిడ్డ ఇంత ఆత్మవిశ్వాసంతో మాట్లాడుతున్నప్పుడు నువ్వేమీ దిగులు పడక్కర్లేదమ్మా. రేపు మంచి రోజు చూసి మా అమ్మాయిని మీ ఇంటికి, తన అత్తవారింటికి పంపిస్తానమ్మా.
కుడికాలు ముందు పెట్టమ్మా.
ఏం జోక్గా ఉందా? శుభమా నా పిల్ల గడపలో కాలు పెడుతుంటే ఆటం బొమ్మలాగా తుమ్మేమిటి?
సర్లేండి, ఆ పిల్ల ఇక్కడికి రావడం ఇదే మొదటిసారి అనుకుంటున్నారా? అది దాని బాబు లక్ష సార్లు వచ్చారు.
ఇంతకు ముందు వచ్చింది పరిచయస్తురాలు శారద, ఇప్పుడొచ్చింది ఈ ఇంటి కోడలు శారద.
భలే భలే, నా పెళ్ళాం భలే సమాధానం చెప్పింది కదా అత్తయ్య.
పదమ్మా, పద బాబు.
అయ్యా, అమ్మాయి అమ్మగారికి చెప్పిన జవాబు పాత చెప్పించి కొట్టట్లేదండి.
సర్లే నోర్మి, మేము విన్నాం, నువ్వేం విపరీత అర్థాలు కల్పించి మాట్లాడుకు.
అది ఇంట్లో ఎట్లా కాపురం చేస్తుందో నేను చూస్తాను.
మహాలక్ష్మి, నీకు బొత్తిగా రాజకీయం తెలియదు. మనం ఎవరిని దెబ్బ కొట్టాలనుకుంటున్నామో వాళ్ళతో కాస్త ఇష్టంగా నవ్వుతూ మంచిగా సంచరించి సమయం చూసి చావు దెబ్బ కొట్టాలి, అంతేగాని గుమ్మంలో రాగానే యుద్ధం ప్రకటించేస్తే ఎలా?
అందుకని దాన్ని అమ్మ తల్లి అని నెత్తిన పెట్టుకుని ఊరేగమంటారా? అది నా వల్ల కాదు, మాట్లాడకూడదు.